తిరుప్పళ్ళి ఎలుచ్చిలో పాసురము 4. இன்னிசை வீணையர் யாழினர் ஒருபால் இருக்கொடு தோத்திரம் எம்பினர் ஒருபால் துண்ணிய பிணை மலர் கைனார் ஒருபால் தோளுகைரர் அழகையர் துவள்கையர் ஒருபால் சென்னியல் அஞ்சலி கூப்பினர் ஒருபால் திருப்பெருந்துறை உரை சிவபெருமானே என்னையும் அட்கொண்டின் அருள் புரியும் எம் பெருமான் பள்ளி எழுந்தருளாயே. తిరుప్పళ్ళిఎళుచ్చిలో పాసురము 4. మధుర మధుర వీణావాద్యాలు నాదస్వరాలు వేదమంత్రాలు పఠించు విప్రోత్తములతో భక్తితో అల్లిన పూదండలతో కొందరు అంజలి ఘటించి నిన్ను స్మరించు వారలతో ఆనంద పరవసాన కన్నుల నీరు చిందగా మైమరచి నీ సన్నిధిన నిలిచిన వారినందరినీ ఏ రీతి కరుణించెదవో తిరుపెరుందురువాస సయ్యదిగి వేగమే నను బ్రోవగరావయ్యా. Thirupalliyezhuchi అని శివ సంబంధమైనటువంటి సుప్రభాతంలో పాసురం 4. తిమిరాలు తొలగి వెలుగురేఖలు నలువైపులా పరుచుకుంటున్న ఆహ్లాదకరమైనటువంటి ఉషోదయ వేళలో తిరుపెరుందురై క్షేత్రంలో కొలువై ఉన్న ఆ పరమేశ్వరుని దర్శించడానికి వచ్చి ఆయనను మేల్కొలపడానికి సుప్రభాతం ఆలపిస్తున్నటువంటి భక్తుల హృదయం భక్తి పారవస్యంతో ఆనందానుభూతి పొందుతోంది. ఆ ఆలయ ప్రాంగణం ఎలా ఉందంటే, ఒక పక్కన కొంతమంది తమ తమ వీణలు సవరించి సుమధురంగా వీణానాదం చేస్తూ ఉంటే, మరికొంతమంది శ్రావ్యంగా నాదస్వరం పలికిస్తున్నారు.
ఇంకొంతమంది విప్రులు ఉచ్చస్వరముతో వేదమంత్రాలు పఠిస్తూ ఆ వేద పురుషుని, వేదవేద్యుని కీర్తిస్తున్నారు. భగవంతుని దర్శనార్థమై వచ్చినటువంటి కొంతమంది భక్తులు తమ స్వహస్తాలతో భక్తిగా అల్లిన పుష్పమాలలు చేతబట్టి వినమ్రంగా ఒక పక్కగా నిలిచి ఉన్నారు. మరికొంతమంది మనసులోనే భగవంతుని జపించుకుంటూ నమస్కరించుకుంటూ వేచి ఉన్నారు. ఆ పక్కనే కొంతమంది భగవంతుడు తమ చెంతనే ఉన్నాడన్న ఆనందాతిశయంతో పారవస్యంతో కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారుతూ ఉంటే తమను తామే మరిచి ఒక అనిర్వచనమైనటువంటి స్థితిలో ఉన్నారు. పరమేశ్వర, ఇలా నీ దర్శనార్థం వచ్చినటువంటి వారిని అందరినీ కూడా ఏ రీతిగా నువ్వు అనుగ్రహించుతావో అదే విధంగా నన్ను కూడా ప్రేమతో నీ దగ్గరకు తీసుకో, నన్నేలుకో స్వామి, త్వరగా శయ్య దిగి వచ్చి అనుగ్రహించవయ్యా పరమేశ్వర, మేలుకో అని ఆ భావాన్ని తెలియజేస్తూ ఈ 24వ పాసురం ద్వారా గానం చేయడం జరిగింది.